శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. పదమూడవ రోజు జరుగుతోంది కార్తీక మాసం. మనం ఈరోజు క్షీరాబ్దిద్వాదశి ఇటువంటి విషయమంతా కూడా ఈరోజు చక్కగా తెలుసుకుంటూ ఏకాదశి ద్వాదశి నిన్న పూర్తవుతూ ఈరోజు కూడా ద్వాదశి ఉంది, పన్నెండు పదమూడు కూడా. అందుకోసం ఈ ద్వాదశి రోజున చెప్పే విషయాలన్నీ కూడా జనక మహారాజు గారికి వశిష్ఠ మహర్షి చక్కగా సావధానంగా చెబుతూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా సాలగ్రామదానం చెయ్యాలట. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి సాలగ్రామపు మహిమల గురించి వివరిస్తాను, వినవలసింది అంటూ చెబుతున్నారు. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానము చేసి ఆచమానం చేసి తరువాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతయో కూడా ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయమునకు కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేసుకుని పిమ్మట భుజించాలి. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయేగాక మోక్షం కూడా పొందుతారు. కార్తీక మాసంలో శని త్రయోదశి వస్తే కనుక ఆ వ్రతం కూడా ఆచరించినచో నూరు రెట్ల ఫలితాలు పొందుతారు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసి కోటి యజ్ఞముల ఫలితంగా కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేసిన వారులకు సూర్యగ్రహణ సమయంలో గంగా నదీ స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసినట చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే అధికంగా ఫలితం కలుగుతుంది అని చెప్పబడుతోంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అంటే ఈ రోజున శ్రీమన్నారాయణుడు శేషపాన్పు నుండి లేస్తారు కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టం. ఆ రోజున శ్రీమంతులు ఎవరైనా ఆవు కొమ్మలకు బంగారు తగిలించి ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానమిచ్చిన ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు కూడా ఇంద్రలోకములో స్వర్గ సుఖాలు పొందుతారు. కార్తీక మాసమందు వస్త్రదానం చేసినా గొప్ప ఫలం కలుగుతుంది. మరియు కార్తీక శుద్ధ పాడ్యమ రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచుపాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మమందు చేసిన సకల పాపములు కూడా హరిస్తాయి. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణముతో బ్రాహ్మణులకు దానమిచ్చిన వారు ఇహపర సుఖములను పొందుతారు. ద్వాదశి రోజున బంగారపు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునకు దానమిచ్చిన నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానము చేసినంత ఫలితం కలుగుతుంది. దీనికి ఉదాహరణగా ఓ కథ ఉంది, చెబుతాను, శ్రద్ధగా వినవలసింది అని చెప్పి చెబుతూ ఉన్నారు. పూర్వం అఖండ గోదావరి నదీ తీరమందలి ఒక పల్లె యందు ఒక వైశ్యుడు నివసిస్తూ ఉన్నారు. వారు మిగుల దురాశాపరుడై నిత్యమును ధనమును కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక బీదలకు దాన ధర్మములు చేయక ఎల్లప్పుడూ కూడా పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడుగా వెర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యము ఎటుల అపహరింతునా అను తలంపుతో కుత్సిత బుద్ధి కలిగి కాలము గడుపుతూ ఉన్నారు. అతడు ఒకనాడు తన గ్రామమునకు సమీపములోనున్న పల్లెలో నివసించుతున్నటువంటి ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చారు. మరికొంతకాలమునకు తన సొమ్ము తనకిమ్మని అడుగుగా ఆ విప్రుడు, అయ్యా, తమకి ఇవ్వవలసినటువంటి ధనము ఒక నెల రోజుల్లో గడువులో ఇవ్వగలను, మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీర్చని ఎడలా మరు జన్మమైనా మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి మీ రుణాన్ని తీరుస్తాను అని సవినయంగా వేడుకున్నారు. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లు వీలు లేదు, నా సొమ్ము ఇప్పుడే నాకు కావాలి, లేని ఎడలా నీ కంఠమును నరికి వేస్తాను అని ఆవేశం కొలది వెనక ముందు ఆలోచించక తన మొలలోనున్న కత్తితో ఆ బ్రాహ్మణును గొంతు కోశారు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గెలగెలా తన్నుకుని చనిపోయాను. ఆ కోమటి భయపడి అక్కడే ఉంటే రాజభటులు వచ్చి పట్టుకుంటారు అని చెప్పి జడిసి తన గ్రామమునకు పారిపోయాను. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుంచి ఆ వైశ్యునకు బ్రహ్మహత్యా పాపం ఆవహించి కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడుతూ మరి కొన్నాళ్లకు మరణించాడు. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుపోయి రౌరవాది నరక కూపములో పడద్రోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మాలు చెయ్యుచూ పుణ్యకార్యములు ఆచరిస్తూ ఉన్నారు. నీడ కొరకై చెట్లు నాటించుచు, నూతులు చెరువులు తవ్వించుచు, సకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించారు. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారి అయినటువంటి నారదుల వారు యమలోకమును దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి చేయించేశారు.
ఇంటికి వచ్చారు. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రమాణములు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనము లభించింది. నేను ధన్యుడను. నా జన్మ తరించింది. నా ఇల్లు పావనమైంది. శక్తి కొలది నేను చేయు సత్కారములు స్వీకరించి తమరు వచ్చినటువంటి కార్యమును విశదీకరింపుడు అని సవినుడి అయి వేడుకొన్నారు. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకు హితవు చెప్తాను, వినవలసింది. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన రోజు. ఆ రోజున సూర్యోదయానికి ముందే స్నాన దాన జపాదులు ఏవి చేసినను అత్యంత ఫలితం కలుగుతుంది. నాలుగు జాతుల్లో ఏ జాతి వారైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా జారుడైనా చోరుడైనా పతివ్రత అయినా వ్యభిచారి అయినా కార్తీక శుద్ధ ద్వాదశ రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్ఠగా ఉపవాసం ఉండి సాలగ్రామదానములు చేసిన ఎడల వెనుకడి జన్మలందు ఈ జన్మమందు చేసిన పాపములన్నీ కూడా పోతాయి. నీ తండ్రి యమలోకంలో మహా నరకం అనుభవిస్తూ ఉన్నాడు. అతన్ని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణం తీర్చుకోవాలి అని చెప్పారు. అంతట ధర్మవీరుడు, నారదమునివర్య, నేను గోదానము భూదానము హిరణ్యదానము మొదలగు దానాలన్నీ కూడా చేశాను. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలుగునప్పటికీ సాలగ్రామమనే ఈ రాతిని దానము చేసి చేసినంత మాత్రమున ఆయన ఇట్లు ఉద్ధరింపబడునా అని సంశయము కలుగుచున్నది. దీని వలన ఆకలిగొన్న వారికి ఆకలి తీరునా, దాహంగొన్న వారికి దాహం తీరునా కాక ఎందులకి దానము చెయ్యవలయను. నేను ఈ సాలగ్రామ దానము మాత్రము చెయ్యజాలని నిష్కర్షగా పలికాడు. ధర్మవీరుని యొక్క అవివేకానికి విచారించి, ఓ వైశ్యుడా, సాలగ్రామమును శిలామాత్రముగా ఆలోచించావు. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపం. అన్ని దానముల కంటే సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలమే గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తిని గావింపజేసితివి. ఈ దానము తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి నారదుడు వెడలిపోయాను. ధర్మవీరుడు ధనబలము గలవాడై యుండియు తన సామర్ దాన సామర్థ్యము కలిగి యుండియు కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలానికి అతడు కూడా చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుట చేత మరణానంతరం ఏడు జన్మల యందు అతడు పులి అయి, అదేవిధంగా పులిగా పుట్టి మరి మూడు జన్మల యందు వానరమై అంటే కోతిగా పుట్టి, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, పది జన్మాలు పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలు పందిగా జన్మించారు. అట్లు జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణునింట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి పెళ్లి చేశారు. పెండ్లి అయిన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయెను. చిన్నతనాన్నుండే ఆమెకు అష్టకష్టాలు కూడా అనుభవించినందుకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించారు. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగినా అని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి నాకు బాల్య వైధవ్యమునకు కారణమైనటువంటి పూర్వజన్మ పాపము నశించుగాక అని చెప్పించి సాలగ్రామదాన ఫలమును ధారపోయించెను. ఆ రోజు కార్తీక సోమవారం అవడం వల్ల ఆ సాలగ్రామదాన ఫలముతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గానికి వెళ్ళారు. మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణనింట కుమారుడుగా పుట్టి నిత్యము కూడా సాలగ్రామ దానము చేయుచు ముక్తి పొందారు. కావున ఓ జనకనందన, ఓ జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున అంటే ఈ రోజునే ఉదయం కానీ సాయంత్రం కానీ సాలగ్రామ దానం చేసిన దాన ఫలము ఇంతింత కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవును ఆ సాలగ్రామ దానమును చెయ్యము అంటూ ఈ యొక్క పన్నెండవ అధ్యాయాన్ని సమాప్తం చేశారు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వప్రపంచస్య శాంతిరస్తు. సాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ అనంత పుణ్య ఫలతః అతః శాంతిం ప్రయచ్చ మే. సాలగ్రామ శిలావారి పాపహారీ విశేషతః ఆ జన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వప్రపంచస్య శాంతిరస్తు. మరికొన్ని విషయాలు రేపటి రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.